To thank all my great uplines up to S P Bari sir. నా పేరు వచ్చేసి పూజా దేశపాండే, పూజా ప్రసాద్. నేను ఎంబీఏ చేశాను. ఎంబీఏ చేశాక చాలా చిన్న చిన్న జాబ్ చేశాను, కానీ నాకు ఎలాంటి సాటిస్ఫాక్షన్ లేకుండే. మాది పెద్ద ఫ్యామిలీ, ఐదుగురు అక్కలు, ఒక అన్నయ్య. నాన్నగారు వచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయీగా చేసేవాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్లో. అందరినీ మంచిగా, అంటే అందరికీ ఎడ్యుకేషన్ పరంగా కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మమ్మల్ని చూసుకునేవారు. నేను ఎంబీఏ కంప్లీట్ చేశాక చిన్న చిన్న జాబ్ చేశాను. నాకు పెద్ద పెద్ద కోరికలు ఉంటుండే, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, అది చదవాలి, ఇది చదవాలి అనేసి. కానీ ఎప్పుడైతే నాన్నగారు టూ థౌజండ్ సిక్స్టీన్లో చనిపోయారో అప్పటి నుంచి మా ఫ్యామిలీ ఫైనా ఫినాన్షియల్గా చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయింది. ఎలా అంటే నాకు పెళ్లి చేయాలన్నా కూడా డబ్బులు లేకుండే. అలాంటి సిచ్యువేషన్లో మా పెద్దక్క, మా పెద్ద బావ గారు ముందుకొచ్చి వాళ్ళు నా వా నా బిడ్డ నా చెల్లెలు కాదు, నా సొంత బిడ్డ అనుకొని వాళ్ళు నా పెళ్లి చేశారు. వాళ్ళకి ఇప్పటికీ నేను కృతజ్ఞతతో రుణపడి ఉంటాను. ఇప్పుడు వాళ్ళ ముందే నా రికగ్నిషన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంది. పెళ్ళికి ముందు చాలా డ్రీమ్స్ ఉండే, కానీ ఏది కూడా ఫుల్ఫిల్ కాలేదు. సార్ వచ్చేసి ఇంజనీరింగ్ చేశారు. నేను అనుకున్నా ఇంజనీరింగ్ చేశారు కాబట్టి నా డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి అనుకున్నాను. జస్ట్ ఒకటే చెప్పారు పెళ్లి విషయంలో, నేను జస్ట్ ఇద్దరం కలిసి పని చేద్దాం, ఇద్దరం ఫారెన్ ట్రిప్స్కి వెళ్దాం అనుకున్నా. కానీ పెద్ద జాబ్ అనుకున్నాను. కానీ పెళ్ళి అయిపోయినాక చూస్తే సబ్బులు పేస్ట్ల బిజినెస్. ఒక్కసారి ఒక అమ్మాయి కలలు కనుక్కుంటూ వచ్చేసరికి పెళ్ళి అయిపోయినాక ఎలా ఉంటుంది ఆ లైఫ్ ఉంటే, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం పెళ్ళైనాక. తర్వాత కరోనా వచ్చింది, ఫైనాన్షియల్గా చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయినాం ఇద్దరం. ఎలా అంటే అసలు వెస్టేజ్ మొత్తం డౌన్ అయిపోయింది మా లైఫ్లో. నెట్వర్క్ నెట్వర్క్ ఇదేం బిజినెస్, దీంట్లో డబ్బులు వస్తాయా లేవా అనేసి. నేను ఒకటే అన్నాను, సరే పెళ్ళి అయిపోయింది అయిపోయింది, ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఓకే నో ప్రాబ్లం, ఇప్పుడు మనం కష్టపడదాం, కష్టపడి మనం ఏంటో చూపిద్దాం అనుకున్నాము. ఇద్దరం కలిసి ఫిక్స్ అయిపోయినాం. సరే వెస్టేజ్ ఏంటో నీకు తెలియదు కాబట్టి నేను నేర్పిస్తా అన్నా. అయినా కూడా నేను జూమ్ సెషన్స్ కానీ మీటింగ్స్ కానీ ఎలాంటివి కూడా నేను అటెండ్ కాలేదు ఫస్ట్లో. తను క్రౌన్ వరకు తనే బిజినెస్కి రన్ చేశారు సక్సెస్ఫుల్గా. తను ఒకటే మాట అన్నాడు, ఒక వన్ ఇయర్ నాకు టైం ఇవ్వు, నేనేంటో ప్రూవ్ చేసి చూపిస్తాను అనేసి అన్నారు. లేకపోతే నువ్వు ఏ జాబ్ అయితే చూపిస్తావో నేను అది చేస్తానని చెప్పారనమాట. సరే వన్ ఇయర్ తీసుకో, ప్రూవ్ అయితే ఓకే, లేకపోతే ఇద్దరం కలిసి వేరే జాబ్ చూసుకొని వెళ్ళిపోదాం అనేసి అని చెప్పాను. వన్ ఇయర్లో సిక్స్ మంత్స్లో ప్రూవ్ చేసేసరికి తను క్రౌన్ అయిపోయారు.
అప్పుడు నేను అనుకున్నాను, ఓకే బయట జాబ్స్లో ఎలాంటి దమ్ము ఎలాంటి ఇన్కమ్ ఉండదు, వెస్టీజ్లో అసలైన దమ్ము ఉంటుంది అనేసి. అప్పుడు ఇద్దరం కలిసి ఫిక్స్ అయిపోయి స్టార్ట్ చేసాము. ఎప్పుడైతే నా మైండ్ సెట్ ఎప్పుడైతే నేను సెట్ అయిపోయిందో వెస్టీజ్కి పరంగా గోక్రౌన్ వచ్చింది. అప్పుడే తను పూణే వెళ్ళాడు, నేను రాలేదు అప్పుడు. సో ఎప్పుడైతే హైదరాబాద్ గోక్రౌన్ వచ్చిందో అప్పుడు ఇద్దరం కలిసి వెళ్ళాము. అక్కడ ప్రామిస్ చేసాము ఇదే స్టేజ్ మీద, నెక్స్ట్ వచ్చే నైంటీ డేస్లో మేము మిషన్ నైంటీ డేస్ గోల్ పెట్టుకొని ఇద్దరం డియూసిడ్ అయిపోదాం, అందరి ముందు మనం ఏంటో ప్రూవ్ చేసుకుందాం అనేసి ఉందాం. ఇద్దరం కలిసి కష్టపడ్డాం, ప్లాన్ చెప్పినాం. ప్లాన్స్లో కూడా మీకు ఎవరికి తెలియదు ఏం లేదు. ప్లాన్ చెప్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో. ఒక్కొక్కసారి ఇద్దరం వెళ్ళినాం, మా ముందే మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చిన్న చిన్న అవమానాలు ఫేస్ చేసాం మేము. ఇదేం బిజినెస్, ఇది చెప్పడానికి మా దగ్గరకు వచ్చారు మీరు అనేసి ప్రాస్పెక్టింగ్ చేసేటప్పుడు అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసుకుంటూ ఫేస్ చేసుకుంటూ ఇప్పుడు మీ ముందు ఇలాంటి డియూసిడీలో నిల్చున్నామంటే అదంతా కేవలం మా great uplines and dynamic downlines వల్లనే. ఇక్కడ ఎంతమందికి డియూసిడి అవ్వాలని ఉంది? ఒకటే చెప్తున్నాను, డియూసిడి అవ్వాలంటే మీకోసం మీరు కష్టపడండి. గమ్యం కోసం పరిగెత్తే కాదు, గమ్యం చేరాలంటే గట్స్ ఉండాలి. మీకు మీరంటూ ఒక టీం పెట్టుకోండి, దాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేయండి. అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ డియూసిడి అవ్వచ్చు. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, వైఫ్ నెగిటివ్ ఉంటే హస్బెండ్ హెల్ప్ చేయండి, హస్బెండ్ నెగిటివ్ ఉంటే వైఫ్ హెల్ప్ చేయండి. ఇద్దరు కలిసి రన్ చేస్తే మన బిజినెస్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ప్రతి ఒక్కరు ఇక్కడ డియూసిడి అవ్వచ్చు.